Hello guys, welcome to my channel B S K connects. రీసెంట్గా పెహల్గామ్లో జరిగిన అటాక్లో చాలా విషయాలు బయటపడుతున్నాయి. కొన్ని విషయాలు ఏంటి అంటే, కాశ్మీర్లో ఒక రిపోర్టర్ వెళ్ళి ముస్లిమ్స్ని క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకపోవటం, ఇదంతా పొలిటికల్గా జరుగుతున్న డ్రామా అని చెప్పడం, లేకపోతే అసలు ఎటువంటి రెస్పాన్స్ అంటే మాకు ఈ దాడి గురించి మాకేం తెలియదు అని చెప్పి సింపుల్గా వాళ్ళు దాన్ని స్కిప్ చేసేయటం, ఇవన్నీ చూసిన తర్వాత దీనికి కొంతమంది పొలిటికల్గా అవ్వచ్చు, నార్మల్గా యాంటీ నేషనలిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే ఇది ఇలా చేయకూడదు, పాకిస్తాన్ మీద దాడి చేయకూడదు అని చెప్పి చేయటం కానీ ఇలాంటి కొన్ని కొన్ని క్రియేట్ చేస్తున్నారు. సో ఈ క్రియేట్ చేసే ప్రాసెస్లో హిమాన్షి స్వామి, వినయ్ నిర్వాల్ వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళిద్దరికి సిక్స్ డేస్ ముందే పెళ్ళైంది. ఏది అటాక్ జరిగే ముందు సిక్స్ డేస్ ముందు పెళ్ళైంది. వీళ్ళు యాక్చువల్లీ హనీమూన్కి స్విట్జర్లాండ్ వెళ్దాం అనుకున్నారు. కానీ స్విట్జర్లాండ్కి వెళ్ళటానికి వీసా రాకపోవడం వల్ల వీళ్ళు కాశ్మీర్లో ఉన్న పెహల్గామ్కి అక్కడికి వెళ్ళారనమాట సైట్ సీయింగ్కి. వెళ్ళిన ప్రాసెస్లో అప్పుడే తీవ్రవాదులు రావటం, వచ్చి వాళ్ళ మీద దాడి చేయటం, అతను హిందువా కాదా అని చెప్పేసి అతనికి కాల్ చేయటం ఆమె కళ్ళ ముందే జరిగింది ఇది. సో ఆమె కళ్ళ ముందు జరిగినప్పుడు ఆవిడ చాలా బాధపడతారు, ఎందుకంటే రీసెంట్గా పెళ్ళై వన్ వీక్ కూడా అవ్వలేదు, అయినా కూడా ఈ అటాక్ జరిగిందని చెప్పేసి ఆమె బాధపడచ్చు. ఓకే, తర్వాత అతను క్రిమేషన్ చేసినప్పుడు, శవయాత్ర చేస్తున్నప్పుడు ఆమె ఏడవటం కానీ ఇవన్నీ చేశారు. సో అదంతా బాగానే ఉంది, అంటే యాజ్ ఎ వైఫ్గా తన పని తను చేశారనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఆమె ఇన్స్టాగ్రాము ప్లస్ ఫేస్బుక్ పోస్ట్ ఇవన్నీ వెలికి తెస్తుంటే, ప్లస్ ఇంకోటి రీసెంట్గా ఆమె మీడియా ముందుకు వచ్చారు.
Going against Muslims or Kashmiris, we don't want this.
Ji.
We want peace and only peace.
Justice भी चाहेंगे।
Of course, we want justice. Of course, the people that have done wrong with him should be punished.
Media ముందుకు వచ్చి కాశ్మీరీస్ని ముస్లిమ్స్ని ఏమనమాకండి, మా హస్బెండ్ మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి తప్ప వీళ్ళని ఏమనొద్దు, వీళ్ళు ఇన్నోసెంట్ పీపుల్ అని చెప్పేసి క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చేసింది. సో ఇచ్చేసినప్పుడు మరి ఆమె ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇవన్నీ వెలికి తీస్తే దాంట్లో చాలా విషయాలు బయటపడుతున్నాయి. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది మనకు కూడా తెలియదు. దీన్ని ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, దీన్ని గనక ఇన్వెస్టిగేట్ చేస్తే నిజాలు బయటపడచ్చు. ఎందుకు అంటే దీంట్లో కొన్ని పాయింట్స్ మీకు చెప్తాను. పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే, I want justice for Asifa అని చెప్పేసి ఆవిడ ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్కి సంబంధించి ఏంటి అంటే, ఆసిఫా అనే అమ్మాయిని కొంతమంది హిందూస్ టెంపుల్ దగ్గర గ్యాంగ్ రేప్ చేసి చంపేశారని చెప్పేసి చాలామంది అప్పుడు మనకి తెలుసు కాశ్మీర్లో జరిగిన ఇష్యూ ఇది. సో ఈ ఇష్యూని ఆవిడ పోస్ట్ చేశారనమాట, I want justice for Asifa అని చెప్పేసి. పాయింట్ నెంబర్ వన్ ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకో పోస్ట్ ఏంటి అంటే, పాకిస్తానీ టీవీ ఛానల్లో ఒక ట్రాన్స్జెండర్ని యాంకర్గా పెట్టుకున్నారు అని చెప్పేసి ఆవిడ పోస్ట్ చేశారు ఫేస్బుక్లో. పాకిస్తానీ టీవీకి సంబంధించి ట్రాన్స్జెండర్ని యాంకర్గా పెట్టుకున్నారు అని చెప్పేసి ఆవిడ ఫేస్బుక్ ప్రొఫైల్లో ఆవిడ పోస్ట్ చేశారు. పాయింట్ నెంబర్ త్రీ ఏంటి అంటే, ఆవిడ జేఎన్యూలో చదువుకున్నారు, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ అనేది ఢిల్లీలో ఉంటుంది. సో అక్కడ ఆవిడ చదువుకునే రోజుల్లో ఆవిడకి కొంతమంది ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు. ఈవెన్ ఆమెకి ఇన్స్టాగ్రామ్లో ముస్లిం ఫాలోవర్స్, ఆమె కొంతమంది ముస్లింని ఫాలో అవుతుంది. సో ఈ ఫాలో అయ్యే ప్రాసెస్లో ఆషికి అని చెప్పేసి ఒకడు ఉన్నాడు. అతను ఏంటి అంటే ఆమె ఫ్రెండ్. ఆమె ఫ్రెండ్ పోస్ట్ పెట్టాడు. పోస్ట్ పెట్టిన దానికి ఆమె లైక్ కొట్టింది. లైక్ కొట్టగా అతను వేర్ is your హిజాబ్ అని చెప్పి, నీ హిజాబ్ ఎక్కడ అని చెప్పేసి క్వశ్చన్ చేశాడు. అయితే ఇతనా మారుంగినా అని చెప్పేసి రిప్లై ఇచ్చింది. అది అవాయిడ్ చేయాలి యాక్చువల్ చెప్పాలంటే, కానీ దానికి రిప్లై ఇచ్చింది. అంటే ఆషికితో వేరే అతనితో ఒక ఫోటో తీసుకుంది, మిస్ you boys అని చెప్పేసి ఒక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ పెట్టింది. అంటే ఇవన్నీ మీరు చూసుకుంటే, ఇవన్నీ మీరు థ్రెడ్ చేసుకుంటే నే చెప్పడానికి ఏం లేదు, మీరు కామెంట్లో చెప్పండి అసలు దాని ఉద్దేశం ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇంకొకటి, తన హస్బెండ్ సిక్స్ డేస్ అయింది పెళ్ళయ్యి. సిక్స్ డేస్ అయ్యి పెళ్ళైనాక కూడా ఆవిడ ఇప్పుడు దాకా కూడా ఒక పోస్ట్ పెట్టాల. I want justice for my husband, I want justice for Indian navy officer Vinay Narwal అని చెప్పేసి ఇప్పుడు దాకా ఒక పోస్ట్ పెట్టాల. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ డియాక్టివేట్ చేసేసింది. ఫేస్బుక్ అకౌంట్ పనిచేస్తుంది కానీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ డియాక్టివేట్ చేసింది. ఎందుకంటే రచ్చ మొత్తం ఇన్స్టాగ్రామ్ అకౌంట్లోనే ఉంది. సో దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఏ విధంగా ఇన్వెస్టిగేట్ చేస్తారు, ఆవిడని ఏ విధంగా ఎక్స్పోజ్ చేస్తారు జనాలకి, అంటే పాజిటివ్గానా నెగిటివ్గానా అనేది మనం చూస్తూ ఉండాలి. సో దీంట్లో నేను చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చే ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ ఉంటుంది. కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. సో ఈ ప్రాసెస్లో ఈవిడి మీద చేసిన ఈ ఇన్వెస్టిగేషన్ ఇన్స్టాగ్రాము ఫేస్బుక్లో ఆవిడ మీద చేసిన ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో అది మనం నమ్మచ్చా నమ్మకూడదా అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఐఏ వాళ్ళు డిసైడ్ చేయాలి, ఓకే, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు డిసైడ్ చేయాలి. సో అది డిసైడ్ చేసేంత వరకు మనం కూడా ఏం మాట్లాడకూడదు. కానీ ఇప్పుడైతే ఆమె మీద full of hundred to hundred percent negativity ఉంది. కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, తెలిసిందే కదా ఎవరు సపోర్ట్ చేస్తారు మీ అందరికీ. సో నేను చెప్పేది ఏంటి అంటే ఈ ఇష్యూని చాలా సెన్సిటివ్ ఇష్యూగా తీసుకోవాలి మనం. ఎందుకంటే ఆవిడ ఒక నేవీ ఆఫీసర్ వైఫ్, ప్లస్ ఇంకొకటి పెళ్ళయ్యి సిక్స్ డేస్ అయింది. సో వీళ్ళు యాక్చువల్లీ స్విట్జర్లాండ్ వెళ్ళాలి హనీమూన్కి, వీసా రాకపోవడం వల్ల వీళ్ళు పెహల్గామ్ వెళ్ళారు. అది కూడా ఈవిడ ప్లానే కాశ్మీర్ తీసుకెళ్ళడం అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఇంకోటి ఏం చెప్తున్నారంటే ఆయనకు వచ్చే కాంపెన్సేషన్ ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ నుంచి అది తీసుకోవాలనే ప్లాన్ కూడా ఈమెకు ఉంది అనేది కూడా వీళ్ళు చెప్తున్నారు అనమాట. సో ఇవన్నీ చూసుకుంటే నేను చెప్పకేం లేదు, మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేసి కొంచెం ఎక్కువ రీచ్ వచ్చేలా చూస్తే మనం ఏమనుకుంటున్నామో పది మంది తెలుసుద్ది. ఇంకొకటి, ఇట్లాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటిదాకా thank you for watching. Bye.